మంది ఒక కుందిలోనే దీపారాధన చేస్తూ ఉంటారు. అయితే ఒక కుంది కంటే రెండు కుందుల్లో దీపారాధన చేస్తే అదృష్టం అనేది తొందరగా వస్తుంది. రెండు కుందులు ఉన్నప్పుడు ఒక కుందులో ఆవు నెయ్యి, ఇంకొక కుందులో నువ్వుల నూనె పోస్తే చాలా మంచిది. రెండూ కూడా లక్ష్మీదేవికి ప్రీతిపాత్రం. కాబట్టి ఒక దీపారాధన కుందిలో ఆవు నెయ్యి పోయండి, ఇంకొక దీపారాధన కుందిలో నువ్వుల నూనె పోయండి. లేదా రెండిట్లో ఆవు నెయ్యి పోసుకోవచ్చు, రెండిట్లో నువ్వుల నూనె పోసుకోవచ్చు. కానీ ఒక దాంట్లో ఆవు నెయ్యి, ఒక దాంట్లో నువ్వుల నూనె పోస్తే ఇంకా మంచిది. ఒత్తులు ఎన్ని వేయాలి? ఇది చాలామందికి సందేహం ఉంటుంది. ఒక్క ఒత్తి వేయకూడదు, ఎట్టి పరిస్థితుల్లో ఒక్క ఒత్తి వేయకూడదు. అయితే చాలామంది ఒక పువ్వొత్తి వేస్తూ ఉంటారు. పువ్వొత్తి ఒకటి వేసినా సరే అది రెండు ఒత్తుల కింద తీసుకోవాలి. ఈ విషయం చాలామందికి తెలియదు. ఒక పువ్వొత్తి వేసి ఒక ఒత్తితో దీపం పెట్టాము, పువ్వొత్తితో పెట్టచ్చు అనుకుంటూ ఉంటారు. మీరు పువ్వొత్తులను ఉంటాయి, ఆ పువ్వొత్తి ఒకటి వేసినా సరే అది రెండు ఒత్తులకు సంకేతం. పైన పువ్వు, కింద కాడ, అది రెండు ఒత్తుల కింద తీసుకోవాలి.